హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న వంద పొట్టేళ్ళు కూడా అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనడవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే అన్న మనం చూసుకున్నది అంటే మన దగ్గర ఉన్న అలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అయితే ఫుల్గా తీసి పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని లొకేషను కనుక అన్నీ చెప్పారంటే కనుక వీడియో అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్ అయితే మన ఛానల్ నెంబర్ ఫ్రెండ్స్. కింద ఉన్న దానికైతే కింద అయితే టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్ అయితే మేము రైతు నెంబర్ అనమాట. అది ఇది మన స్క్రీన్ పైన కనిపించేది అయితే మన ఛానల్ నెంబరు. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టెల గురించి మాట్లాడుకుందాం. ఈ పొట్టెలు వచ్చేటప్పటికేమో వంద పొట్టెలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే వాటిది ఒక్కొక్క దాని బరువు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువు అయితే ఉన్నాయన్నమాట. ఇవి thirty five to forty kgs బరువు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు కనిపించే పొట్టెలు కూడా వంద పొట్టెలు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే దీని అడ్రస్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డి జిల్లా అన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న, దానికైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. చూసుకుని ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం వచ్చేటప్పటికేమో వంద పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. వంద పొట్టేలు బరువులు ఒక్కొక్కరి నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు వరకు అయితే ఉన్నాయంట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. అలాగే ప్రైస్ గురించి కూడా మీరు అతన్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్.